Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి ఈరోజు ముఖ్యంగా జరిగేటువంటి మరి కాసేపట్లో cm revanth reddy గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం అయితే తీసుకోబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద L1, L2, L3లకు సంబంధించి కీలక ప్రకటనలు అయితే చేసింది. మరి L1, L2, L3లుగా విభజించి ముఖ్యంగా ఇప్పటి వరకు కూడా L1లో ఉన్న వారికి మొదటి ప్రాధాన్యతగా ఈ ఇందిరమ్మ ఇండ్లను 5 లక్షల రూపాయల ఇండ్లను ప్రారంభించి వారికి మొదటి ప్రాధాన్యతనైతే ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఈ L1 కింద ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేసి వారికి విడతల వారీగా కూడా 5 లక్షల రూపాయలను మంజూరు చేస్తూ వారికి మేలు చేస్తూ ఉందన్నమాట. మరి ఈ దశలోనే ఇప్పుడు తాజాగా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇప్పటి వరకు మళ్ళీ కూడా రెండో విడతలో మంజూరైనటువంటి L1 లిస్టుకు సంబంధించిన లబ్ధిదారులకు, అలాగే L2 కింద మనకు ఈరోజు నిర్ణయం తీసుకుని మరి 10 లేదా 15 తారీఖు నుంచి కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కూడా పంపిణీ చేయబోతున్నారు. అలాగే L3లో ఉన్న వారికి కూడా మనకు మన GHMC పరిధిలో కానీ ఇట్లా ఎక్కడెక్కడైతే బస్తీలు ఉన్నాయో ఆ బస్తీల్లో ఉన్నటువంటి పాత ఇండ్లను తొలగించి వారికి ఒక 15-20 రోజుల్లోనే ఇందిరమ్మ ఇల్లు నిర్మించిస్తామని చెప్పి కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మొత్తానికైతే కీలక నిర్ణయాలు అయితే రాబోతున్నాయి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి. మరి cm revanth reddy గారు తీసుకునేటువంటి నిర్ణయాలపైన, అలాగే ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో L1, L2కు సంబంధించి వచ్చిన తాజా సమాచారం గురించి అయితే మనం మాట్లాడుకుందాం. చాలా ఇంపార్టెంట్ వీడియో, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎందుకంటే పేదలు ఇళ్ల నిర్మాణం కోసం, అంటే ఇల్లు లేనటువంటి పేదలందరికీ కూడా ఇళ్లను నిర్మించి ఇచ్చేటువంటి గొప్ప పథకం అన్నమాట ఇది. ఇక మన తెలంగాణలో ప్రజాపాలన ప్రభుత్వం చేస్తున్నటువంటి కీలక నిర్ణయాలు, కీలక ప్రకటనలు అన్నమాట. కాబట్టి ప్రతి మనకు ఇందిరమ్మ ఇండ్ల కోసం చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ వీడియోలో మనం పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. అలాగే వీడియోలో మీకు ఎదురుగా ఒక QR code ఇచ్చాను నేను. మీ ఫోన్పే ద్వారా ఆ QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా పంపించవచ్చు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోని ఎక్కడా కూడా, అంటే వీడియోలో కనిపిస్తున్న QR కోడ్ని ఎక్కడా కూడా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించడం లేదు. దయచేసి మీరు సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ని ఇప్పుడే మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. మరి తప్పకుండా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా QR కోడ్ను స్కాన్ చేసి సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్లే ముందు ప్రతి ఒక్కరు కూడా వీడియోను తప్పకుండా లైక్ చేయాలి. మరి ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అలాగే ఇలాంటి అప్డేట్స్, ఇలాంటి సమాచారాన్ని పొందడానికి ఇప్పుడే వీడియో కింద ఎదురుగా సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా కనిపిస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీ MPH news channel ద్వారా మీకు అన్ని ఛానళ్ళ కంటే ముందుగా, అందరికంటే ముందుగా నేను వేగంగా మీకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా వెంటనే ఇలా చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన లబ్ధిదారులకు తెలంగాణ ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి cm revanth reddy గారు ఇప్పటికే మనకు ప్రజాపాలనను అందిస్తూ ఈ ఇల్లు లేనటువంటి పేదవాళ్ళు ఎవరూ కూడా ఉండకూడదు అనే ఉద్దేశంతో ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని జనవరి నెలలో అయితే ప్రారంభించారు. మరి జనవరి నెలలో ప్రారంభించినటువంటి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధిదారులను 3 లిస్టులుగా విభజించారు, 3 కేటగిరీలుగా. మొట్టమొదటిది L1 category, రెండోది L2, మూడోది L3. అంటే లిస్ట్ 1, లిస్ట్ 2, లిస్ట్ 3. మరి లిస్ట్ 1లో ఉన్న వారందరికీ కూడా, అంటే లిస్ట్ 1కు ఎంపికైన వారికి సొంత స్థలం ఉంటే కనుక వారికి 4 విడతల్లో 5 లక్షల రూపాయలనైతే తెలంగాణ ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తూ ఉంది. విడతల వారీగా ఇల్లు కట్టుకుంటూ ఉంటే వాళ్ళకు స్టేజ్ వైజ్, అంటే విడతల వారీగా వారికి యొక్క పైసలు అనేది ఇస్తూ ఉన్నారు. మరి లిస్ట్ 2లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా సొంత స్థలం లేకుండా, సొంత ఇల్లు లేకుండా ఉంటారో వారందరికీ కూడా L2 double bedroom ఇళ్ళను అయితే కేటాయిస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క లిస్ట్ 2 వారికి కూడా మనకు ప్రభుత్వం అయితే అప్డేట్స్ అయితే ఇచ్చింది. ఇక లిస్ట్ 3ని చూసుకుంటే ఆల్రెడీ ఇల్లుండి మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకున్న వారిని లిస్ట్ 3 కిందికి తెచ్చారు. ఇట్లా L1, L2, L3లకు సంబంధించి ప్రభుత్వం ఎట్టకేలకు ఫైనల్ లిస్ట్ అనేది విడుదల చేసేసింది. మరి కేబినెట్ కూడా మీటింగ్ జరగబోతోంది మరి కాసేపట్లో. మరి కేబినెట్ మీటింగ్లో ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి cm revanth reddy గారు కీలక నిర్ణయం అయితే చేయబోతున్నారు. ఇక్కడ ఎందుకు అంటే ఈ L1, L2, L3కి సంబంధించి లిస్టులు అన్నీ కూడా విడుదల చేశారు, సిద్ధం చేశారనమాట. అయినా కూడా ఇక్కడ ఏంటంటే L1 వారికి మాత్రమే ఇప్పటి వరకు కూడా ప్రాధాన్యతనిచ్చింది తెలంగాణ ప్రభుత్వం. మరి L1 అంటే సొంత స్థలం ఉండి మేము ఇల్లు కట్టుకుంటామని చెప్పిన వారికి ప్రభుత్వము మొట్టమొదటిగా మార్కింగ్ ఇచ్చి, అంటే ముగ్గు పోసి తర్వాత బేస్మెంట్ పూర్తి చేయమని, బేస్మెంట్ పూర్తి చేసిన తర్వాత 1 లక్ష రూపాయలు ఇస్తున్నారు. మరి బేస్మెంట్ పూర్తి అయిపోయిన తర్వాత ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రెండో స్టేజ్ గోడలు కడితే 1,25,000 ఇస్తున్నారు. ఇక మూడో స్టేజ్లో స్లాబ్ వేసుకుంటే 1,75,000 ఇస్తున్నారు. ఇక నాలుగో స్టేజ్లో ఇల్లంతా కూడా పూర్తి చేస్తే ప్లాస్టింగ్లు చేసి రంగులు వేసుకుంటే మరొక 1,00,000 రూపాయలు ఇస్తున్నట్లు 5 లక్షల రూపాయలను ప్రభుత్వం అందించి తొలి విడతగా కొన్ని వేల ఇండ్లను అంటే 77,000 ఇండ్ల వరకు కూడా పంపిణీ చేయడం జరిగింది. మరి ఇక్కడ అంటే ఇల్లు కట్టుకోవడానికి అనుమతులు అయితే మంజూరు పత్రాలు అయితే ఇచ్చారు. మరొక 8,000 ఇండ్ల వరకు కూడా పూర్తి చేశారని 8,000 ఇండ్లకు కూడా 2వ తారీఖు నుంచి కూడా గృహప్రవేశాలు కూడా చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే ప్లాన్ చేసింది. మరి ఈ విధంగా L1లో ఉన్న వారికి మాత్రమే ఇప్పటి వరకు కూడా ప్రాధాన్యత ఉంది. మరి L2 వారికి ఇంకా ప్రాధాన్యత అయితే ఇవ్వలేదన్నమాట ప్రభుత్వం. మరి కేవలం L1 వారికి మాత్రమే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ప్రాధాన్యతనిచ్చి L1లో ఉన్న వారికి మాత్రమే ఈ ఇండ్లను అయితే మంజూరు చేస్తూ ఉంది. స్థలాన్ని అంటే స్థలం ఉన్న వారికి మంజూరు పత్రాలు అయితే అందిస్తూ ఉన్నారనమాట. మరి L2 విషయానికి సంబంధించి ప్రభుత్వం ఎక్కడా కూడా ఇంకా మనకు ప్రకటన అనేది చేయలేదు. మరి L2లో ఉన్న వారికి ప్రకటన చేయడానికి ప్రభుత్వం కూడా ఇక్కడ నిర్ణయం తీసుకుందనమాట. డబుల్ ఇండ్లు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి ఇప్పటికే కొన్ని చోట్ల సర్వే చేస్తున్నారు. కొన్ని చోట్ల ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి గుర్తించారు. మరి కొన్ని చోట్ల ఎక్కడెక్కడ నిర్మాణాలు జరుగుతున్నాయనే విషయాలను కూడా మనకు ప్రభుత్వం అయితే గుర్తించి దాని ప్రకారం మీకు ఇక్కడ డబుల్ ఇండ్లను పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులకు మరికాసేపట్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm revanth reddy గారు నిర్ణయం తీసుకుని మరి ఏ జిల్లా నుంచి మొదలు పెట్టాలి, డబుల్ ఇండ్లను ఎక్కడ పంపిణీ చేయాలని చెప్పి జాబితా అనేది రెడీ అయిందండి ఇప్పటికే. అంటే కొన్ని చోట్ల చిన్న చిన్న పనులు ఉన్నాయి, నేను గత వీడియోలో కూడా చెప్పాను. వైరింగ్ ప్రాబ్లం ఉంది, ఎలక్ట్రికల్ ప్రాబ్లము, ప్లంబింగ్, వాటరు ఇవన్నీ కూడా సిద్ధం కావాలి. అటువంటి వాటన్నిటికీ కూడా ప్రభుత్వము చేస్తూ ఉంది, వర్క్ చేస్తూ ఉంది. మరి అక్కడ పూర్తయిపోయిన లిస్ట్ అంతా కూడా సీఎం గారికి ఈరోజు అందిస్తారు. మరి లిస్టు పూర్తయిపోయిన చోటంతా కూడా, ఇండ్ల నిర్మాణం పూర్తయిపోయిన చోటంతా కూడా ఈ లిస్టు ప్రకారము cm revanth reddy గారు అధికారులను ఆదేశిస్తే ఇక మనకు ప్రజాప్రతినిధుల చేతిగా మన చేతుల మీదుగా ఇక్కడ మనకు ఈ డబుల్ ఇండ్లను అయితే పంపిణీ చేయడానికి ప్రభుత్వం కసరత్తులు అయితే మొదలుపెట్టింది. ఇప్పటికే మనకు GHMC పరిధిలో కూడా G+1 విధానంలో ఇండ్లను నిర్మించి వాళ్ళ పేదవాళ్ళందరికీ కూడా ఎక్కడెక్కడైతే బస్తీలు ఉన్నాయో మెహదీపట్నం దగ్గర కానీ లేకపోతే మరిన్ని చోట్ల హైదరాబాద్ వ్యాప్తంగా మనకి ఏదైతే GHMC పరిధిలో పూర్తి ఎక్కడెక్కడ బస్తీలు ఉన్నాయో ఆ బస్తీలన్నీ కూడా తీసేసి వారికి పక్కా ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కట్టించాలని చెప్పి G+1 విధానంలో నిర్మించిస్తామని చెప్పేసి పేదలకైతే ఇప్పటికే కొన్ని చోట్ల అవన్నీ కూడా తీసేసి కొత్తగా ఇళ్ల నిర్మాణాన్ని అయితే మొదలుపెట్టారు. ఇట్లా అనేక విధాలుగా కూడా ప్రభుత్వం స్పందించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంది. మరి నిర్ణయాలు తీసుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పేదవాడికి కూడా ఈ డబుల్ ఇండ్లను కేటాయించి డబుల్ ఇండ్లను పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి, వారితో పాటుగా L3 లిస్ట్లో ఉండి ఆల్రెడీ ఇల్లు ఉండి మళ్ళీ ఇల్లు కావాలని చెప్పిన వారికి కూడా ప్రభుత్వం మనకు భారీ శుభవార్తనైతే చెప్పబోతుంది. రెడీగా ఉండండి మీరంతా కూడా. ఇండ్లను పంపిణీ చేసి దాని ప్రకారం మీకు ఇబ్బంది లేకుండా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లతో పాటు ఇందిరమ్మ ఇండ్లను కూడా మంజూరు చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి మీరు రెడీగా ఉండి దాని ప్రకారం మీకు ఇక్కడ ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడానికి ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉండి దాని ప్రకారం మీరు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా సొంత స్థలం ఉంటే ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకోండి. ఇక సొంత స్థలము ఇల్లు లేకుండా ఉంటే డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఈ నెల 10వ తేదీ లేదా వచ్చే ఈ నెల 15వ తారీఖు నుంచి కూడా ఈ డబుల్ ఇళ్లను కూడా లబ్ధిదారులకు పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి L3లో కూడా ఇళ్లను మంజూరు చేయడానికి cm revanth reddy గారు మరి కాసేపట్లో కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటారు. దాని తర్వాత ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని మరింత మెరుగ్గా ముందుకు తీసుకెళ్లేందుకు ప్రభుత్వం ప్రణాళికలు అయితే వేస్తూ ఉంది. మొత్తానికైతే ఎట్టకేలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లపైన గ్రీన్ సిగ్నల్ అయితే రాబోతూ ఉంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.